Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి నెల్లూరు జిల్లా ఉలవపాడు గ్రామంలో అయితే ఉన్నాము. ఈ గ్రామంలో వచ్చేసి ఆదిలక్ష్మి అనే ఒక మహిళ వచ్చేసి ఒక చిన్న ఇంట్లో నివసించేది. ఆమె ఆరోగ్యం బాగాలేక ఒక మూడు నెలలు వచ్చేసి వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళిందంట. బంధువుల ఇంటికి వెళ్ళి మూడు నెలల తర్వాత తిరిగి వస్తే ఆమె ఇంట్లో వచ్చేసి ఒక పుట్ట అయితే వెలిసింది. ఆమె చూసి చాలా ఆశ్చర్యపోయిందంట. మనం ఎప్పుడైనా మూడు నెలలు నాలుగు నెలలు ఊరికి వెళ్తే మహా అంటే ఇంట్లో వచ్చేసి బాగా బాగా చెత్తగా ఉంటుంది, లేకపోతే ఇల్లంతా గలీజ్ అయిపోతుంది. కానీ ఈమె వచ్చేసరికి ఇల్లు ఎలా ఉండేది అలాగనే ఉంది. కానీ ఇంట్లో వచ్చేసి ఒక పుట్ట పెరిగి ఆ పుట్ట మీద అయితే ఒక పాము కూడా కనిపించి భయపడి పక్కన వాళ్ళకి చెప్పిందంట. ఈరోజు వచ్చేసి ఆ పుట్టను ఎక్స్ప్లోర్ చేయడానికైతే వచ్చినాము. ఇక్కడికి వచ్చేసినాక ఆమె అయితే ఇంటి దగ్గర లేదు, ఆమె ఏదో వ్యాపారానికి పోయిందంట. కానీ పక్కన వేరే వాళ్ళకు బీగం ఇచ్చేసి వాళ్ళు వస్తే ఈ ఇల్లు చూపిండి అని చెప్పి మనకి వెళ్ళిపోయిందంట. ఆమె లేకపోయినా కూడా ఈరోజు ఎక్స్ప్లోర్ చేస్తాము. వీడియో అయితే సూపర్గా ఉంటుంది. వీడియో అయితే ఒక లైక్ చేయండి. వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసి అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఇంట్లోనే ఒక పుట్ట అయితే వెలిసింది. ఇక్కడికి రాగానే మన సబ్స్క్రైబర్ వచ్చేసి ఒక అన్న మన వీడియోలు చూస్తూ నన్ను పరిచయం చేసుకోవడం జరిగింది. ఏం పేరన్నా?
అమర్.
అమర్. ఏం జాబ్ చేస్తారు?
Railway job చేస్తాను.
రైల్వే రైల్వేలో చేస్తారంట అన్న. ఇక్కడికి వచ్చినాక పరిచయం అయినాడన్న. ఆ వీడియోలు చాలా అడ్వెంచర్గా ఉంటాయని చెప్తాడు మనకు కూడా. సరే, ఈరోజు అన్న కూడా మనతో పాటు వస్తున్నాడు. ఒకసారి ఇంట్లోకి అయితే వెళ్ళి చూద్దాం రండి, పుట్ట ఎలా ఉందనేది ఒకసారి లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. అన్న కూడా వచ్చేసి పక్క వీధిలోనే ఉంటాడంట. ఓ, చాలా పెద్ద పుట్టే ఉంది ఇంట్లో. చూస్తున్నారు కదా, ఇది మొత్తం వచ్చేసి ఒక చిన్న ఇండ్లు. ఈ ఇంట్లో వచ్చేసి ఒక ఆమె ఉండేది. ఆ అక్క వచ్చేసి ఊరికి వెళ్ళినప్పుడు ఒక మూడు నెలలు రాలేదంట ఇంట్లోకి. ఈ ఈ చుట్టుపక్కల ఉన్న వీధిలో వాళ్ళు అందరూ వచ్చేసి నాగుల చవితికి అయితే చాలా సంబరంగా ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకు ఇప్పటికి కూడా పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ ఏదో అమ్మవారి ఫోటో, కుంకుమ, పసుపు, అక్కడ ప్లేట్ చూస్తే ప్రసాదం కూడా పెట్టినట్టున్నారు రీసెంట్గా వచ్చేసి. ఇంకా పుట్టంతా పసుపు కుంకుమతో నిండిపోయింది పూర్తిగా వచ్చేసి. మొత్తం వచ్చేసి ఇంత హైట్ ఉండేదంట. ఈ హైట్ ఉంటే మొత్తం పడిపోయింది, అంటే ఇరిగిపోయింది, అట్లా పిల్లలు పిల్లలు వచ్చేసి ఊడి కింద పడిందంట. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా గోడకు కూడా ఉండేదంట అప్పుడు. అంటే ఏదో అమ్మవారి రూపంలో అట్లా ఉంటే ఈ గోడ వచ్చేసి పడిపోయింది వర్షాకాలం వచ్చేసి, పాత గోడలు కాబట్టి. మళ్ళీ వీళ్ళు ఈ పుట్ట వర్షంలో అయితే పూర్తిగా తడిచిపోతుందనే ఉద్దేశంతో మళ్ళీ రేకుల షెడ్ వేసేసి పైన అంతా నీట్గా పెట్టినారు. ఇప్పుడైతే ఇప్పుడు కూడా ఆమె ఇక్కడే వండుకుంటా అనేదంట కొన్ని రోజులు. ఇంకా తర్వాత భయపడి మళ్ళీ వేరే పక్కన ఉంది, వేరే వీధిలో ఉంది ఆమె వచ్చేసి. కానీ ప్రతిరోజు వచ్చేసి ఇక్కడికి పూజ కూడా చేసుకొని పోతూ ఉంటుందంట. ఇంకా ఆమె వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఏదో రైల్వేలో వ్యాపారం చేసుకుంటూ ఉంటుందంట. అంటే రైల్లో ఏదైనా వస్తువులు అమ్ముకోవడం అట్లా చేస్తూ ఉంటుందంట. కాకపోతే నిన్ననే సమాచారం ఇచ్చిన ఆమె ఉంటుంది అనుకుంటే ఉండకుండా వెళ్ళిపోయింది. ఆమె ఉండింటే వాళ్ళ ఆమె మాటల్లో కూడా కొన్ని మాట్లాడిచ్చే వాళ్ళం ఖచ్చితంగా. చున్నీకైతే చాలా బాగుంది. రీసెంట్గా మనకు ప్రొద్దుటూరులో వేమయ్య తాత వాళ్ళ ఇంట్లో ఒక దాదాపు పన్నెండు అడుగులు పుట్ట ఉండేది, మీరు చూసినారు కదా. ఆయన మనం వీడియో తీసిన తర్వాత వచ్చేసి ఇప్పుడు వేల మంది ఆడికి భక్తులు రావడము, ఎంతోమంది యూట్యూబర్లు కానీ ఛానల్స్ కానీ వచ్చి ఇప్పుడు ఆయనలో వచ్చేసి చాలా ఫేమస్ అయిపోయింది ప్రొద్దుటూరులో. తర్వాత వచ్చేసి మనకు సెకండ్ వీడియో, ఈ వీడియో వచ్చేసి ఉలవపాడు గ్రామంలో అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఒంగోలు కుర్రాడని మనకు ఆయన ఛానల్ చూడడం జరిగింది ఈ పుట్టను. తర్వాత వచ్చేసి మనం రీసెంట్గా ఇప్పుడు ఒంగోలుకు కొంచెం షూట్ చేయడానికి ఇక్కడికి వచ్చినప్పుడు అన్న చెప్పినాడు, అన్న ఇక్కడ ఒక పుట్ట ఉంది, మీరు ఎక్స్ప్లోర్ చేస్తే బాగుంటుందేమో మీ సబ్స్క్రైబర్స్ కంటే. మనం ఇక్కడికి వచ్చి వీడియో తీయడం జరిగింది. ఈరోజు అన్న కూడా వచ్చినందుకు మనతో చాలా సంతోషంగా కూడా ఉంది మన సబ్స్క్రైబర్ అయితే. ఓకేనా, చాలా అద్భుతంగా ఉంది వీడియో. ఎక్కడైనా మీరు కూడా ఇలా అంటే మన హిస్టారికల్ ప్లేస్లు కానీ ఇలాంటి పుట్టలు కానీ మీ ఇళ్ళల్లో ఎక్కడ కానీ మీ స్థలాలలో కానీ ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా మనకు కామెంట్ పెట్టండి. వీలైనంత వరకు తీయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి పుట్టలు ఉంటే ఖచ్చితంగా మనకు కామెంట్లు అయితే ఖచ్చితంగా తెలపండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చాలా చిన్న వీడియోనే ఇది, అంటే ఎక్కువ మీకు బోర్ కొట్టకోకుండా సింపుల్గా చెప్పడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.